గోపులు ఉన్నాయి ప్రతి లేఅవుట్ లో డబ్బులు తీసుకునే గోపులు ఉన్నాయి కూపుతోనే మాట్లాడతా రాజుకు నీ ఇంట్లో ముంచుపట్టి స్థలంలో కట్టిన రూఫ్ ఉంది సోలార్ భూమిని అంతా ఆక్రమించుకొని భూములు వేసుకున్నావు నువ్వు రేపు అడుగు రూఫ్ లు పంపి అని అడిగితే నేను పంపిస్తా నీకు నేను ప్రూఫ్ తోనే మాట్లాడతానా దయచేసి అప్పుడు మాదిరి ఉంటే ఇప్పుడు నీ గతి కట్టే పట్టింది కదా ఏ ఎప్పుడో నేర్చుకున్న చేసల్కి నీకు గతి పట్టింది ఊర్లో అసహించుకుంటున్నారు ఏమనంటే అంటే కోర్ట్ అంటావు కోర్ట్ ఆంటా అండి కోర్ట్ ఆర్డర్ గురా అన్ని ఆర్డర్లు చూసుకోండి ప్రెసో వన్ ద ఆర్డర్ ఏముంది ఈడ ఓ చదువురా గురా ఫ్రెషోలే పైన ఏముంది ఐ జస్టిస్ ఒకటి కాదు అయ్యా ఒకటి కాదు ఈ నువ్వు ఏదో అంటారా ఇవన్నీ పెంచులో ఆ గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ పోలీస్ డిపార్ట్మెంట్ ఏంటి బహిష్కరణ ఐదేళ్ళ ఐదేళ్ళు బహిష్కరణ ఏమే నువ్వేంతో మాట్లాడతావు పొద్దు నువ్వు నాకు ఆర్డర్ వచ్చింది కోర్టులో ఆర్డర్ వచ్చింది కోర్టులో ఆర్డర్ వచ్చిందని హైకోర్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అమరావతి వాడి ఊరి పిలుసుకురావడానికి వచ్చింది చూస్తారా అమరావతి హైకోర్టు

కోర్టు మాకు రిలీఫ్ ఇచ్చింది అనేది ఒకటి ఉంది కోర్టులో రిలీఫ్ ఇచ్చినా అన్ని ఆర్డర్లు ఇచ్చినా అండ్ ఆర్డర్ అంటారు ఈ బొద్దు లా అండ్ ఆర్డర్ నీకును లాంటి పద్ధతి ప్రజలు నిన్ను వదిలిపెట్టలేదు ఎన్ని మీ వన్ ఆర్డర్లు ఆర్డర్లు అన్ని కొట్టాడరు లేదు

ఈ పొద్దు వచ్చాక నీకు ఇంకో ఎలా అండి ఆర్డర్ లా ఆర్డర్ నీకు ఒకరు కాదు శత్రువు కాడి పద్ధతిలోనే కాదు మొత్తం కాంగ్రెస్ లో శత్రువులు ఏం చేసినావని అతను ఈ రోజు నీకు నీ మంచులు ఉన్నారు పోని వైఎస్ఆర్ లోని రాని ఏమైనా పోయినారా ఆ ఇవన్నీ గవర్నమెంట్ ఆఫ్ హైకోర్టు ఆర్డర్లే ఏది కూడా దాచి పెట్టుకోవాలండి వంద కాపీ పంపిస్తా ఆల్రెడీ ఇచ్చిన మీ మీ చైల్ జనాథ్ మీ ఎమ్మెల్యేలకు అందరికి కాపీ ఇచ్చిన పొద్దు నువ్వు ఏది బ్లేమ్ చేస్తారు పోలీసు వాళ్ళని నువ్వు చేసిన దీనికి ఊరు ప్రజల్లో ఐదేళ్లు బహిష్కరిస్తుంది మీడియా ఏం చేస్తుంది అది ఎట్లా నీ నీకు వర్తించు లా అండ్ ఆర్డర్ అని రాని బుద్ధు కూడా లా అండ్ ఆర్డర్ అని మరి పొద్దున్న పొద్దున్న పోలీసులు ఎవరు ఆ రోజు మేము వచ్చినాం మీరు వచ్చినాడు ఇప్పుడు కూడా సిఐ ఉన్నారు ఈడ తీసుకెళ్ళి కర్ణాటక బార్డర్ లో వదిలిపెట్టి వచ్చిన అప్పుడు మేము పోలీస్ ఎస్కర్ రాలేదు రా పొద్దున ఎందుకు పోలీసు మీకు ఇచ్చారు హైకోర్టు రాడద్దా విన్నా పొద్దున ఎందుకు పోలీసు బ్లేమ్ చేస్తాను మేమంతా ఉండలా మేమంతా ఉండలేదా రా నువ్వే చెప్తావు మేము నలుగురు మా ఇది అని నువ్వే చెప్తావు ఇది ఇంకా ఏం కానీ చెప్పు నీకు ఈ రోజు ఒక హరిజన మహిళ ఏం చేస్తుంది ఒక హరిజన మహిళ ఏం చేస్తుంది జైలు పోయి చెంత అంత కష నీకు అంటే నీళ్ళంతా నీ మీద కష కట్టాను అంత నువ్వు ఆ పోదు ఇదే పోలీస్ నాకు అయితే ఇది మా కార్యకర్తలు ఒక్క కేసు పెట్టినా మీ కార్యకర్తలు ఎందుకు మాట్లాడుతున్నారు లా అండ్ ఆర్డర్ యు నో ద మీనింగ్ ఆఫ్ లార్డ్ అండ్ ఆర్డర్ ఎందుకు ఉంటాయి కదా ఎంత కోర్టు ఉన్నా ఎంత ఏమున్నా ఫైనల్ పోలీస్ ఎంత పంపిస్తా ఐదేళ్ళు ఇసుకే బ్రహ్మాండంగా అమ్ముకుంటువే ఎవరు నొస్తాడు పవర్ ఉండింది నా మీ బుద్ధి అంతగా బాధపడతాను ఉంటుంది ఐదేళ్ళు చెప్పినాడు మా జగన్ అన్న చెప్పినాడు ఏం చెప్పినాడు మూడేనాడు సమాచారం పోయింది కళ్ళు పోసుకుంటే మూడేళ్ళు అయిపోతుంది అంటారంటే అతను జగన్ జరగాల్సిన మా నాన్న నిన్న ఎలక్షన్ ఎందుకు కుప్ప మున్సిపల్ ఎలక్షన్ ఎంత జరిగింది నాయనా అప్పుడే అన్నాడు ఈ చేత చేస్తే ఈ చేత అనుభవించాలి లేదు స్వామి ఈ చేత చేస్తే ఈ చేత అనుభవించాలి నిన్ను తాడిపత్రి నేనైతే లేదు లేదు నేను అంత ఇదే కాదు డెబ్బై మూడేళ్ళు నాకు ఇంకా ఏంటి చెప్పు కష అవుతా జవాబు చెప్పాలా తాడపత్రి జనానికి ఏం చేస్తారు నీకు ఆర్డర్ ఉంది మాకు లేవా కోటాడరు మాకు లేవా కోటాడరు వాడు ఇంటికి ఒక్కడే వచ్చిన వాడు పోలీసు వద్ద నేను పెద్ద అది అప్పుడు మాదిరి ఉంటే నువ్వు ఈసారి పోలీసు వాళ్ళు ఉన్నద్దు నీకేమిచ్చింది ఇవ్వంతో చెంది నీకు ఇవ్వలే పోలీసు వాళ్ళు ఎందుకంటే వాళ్ళు పోదు రానీలే రానిలే అని మేము మేము వచ్చినాం ఇన్నర్లో ఉంటే కూడా పట్టకపోయారు మళ్ళీ పోతే మళ్ళీ వస్తుంది మేము ఎప్పుడు దశ మిట్ మళ్ళీ మాదిరి గొప్పలు చెప్తాం ఎవరంటే నేను అప్పుడు మాదిరి ఉంటే అప్పుడు సారాయి తీసుకమ్ము కుట్టింది త్రిజోరు జీప్ మర్సిడీస్ ఉంది ఆడి ఉంది బిఎండబ్ల్యూ ఉంది కూర్చునేది కూడా రాదులే మొదట ఉండాల ఊరు పోలీసుల మీద కష్టపడిన వాళ్ళు బాధపడిన వాళ్ళు నష్టపోయిన వాళ్ళు ఉంటారు కోర్టు ఏం చేస్తుంది మరి కోర్టు ఏం చేసింది చెప్పు ఆ ఈ ఇవ్వద్దు ఎవరి మీద రాస్తావు ధిక్కరించినారని పోలీసుల మీద పెట్టు మన బోధివు కదా ఇన్న నన్ను అంటారు ఎట్లా ఊరుకుంటారు తాడుకు తెలము కాకంటే ఆ సత్వ కూడా లేదు సత్వా పిల్లలు బాగున్నారు ఎందుకని తెలుస్తాడే నేను అప్పుడు ఉన్నట్లుంటే అప్పుడు ఏమంటాం ఇప్పుడు ట్రై రేసుకుంటా ట్రై రేసు కొంత నేను అప్పుడు ఉన్నట్టుంటే అప్పుడు ఉన్నట్లుంటే మునుకోరప్ప అప్పుడు ట్రాక్షన్ అందరు చేసినారు కొందరుగా నలభై వేలు యాభై రోజులు ఉన్నాయి ఇప్పుడు ఒప్పుకొన్నైనా మాకు హై ఉండు ఏమి ఉండు నేను బహిష్కరించలే అది కూడా ఏదో మా వాళ్ళు ట్రై చేస్తానట్లుంది కోర్టు బహిష్కరించాలని దాన్ని నీ కొడుకు అయితే వాళ్ళు ఆడపిల్ పొందుతాడా నాన్న ఎన్ని కోర్టు ఆర్డర్లు ఇచ్చినా ఒప్పుకోరు ఇదే పెడతారు రేపు ఇదే పెడతారు రేపు సుప్రీం కోర్టు కూడా పోయి వచ్చినారు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా హుమన్ రైట్స్ కి భయ వచ్చినారు బెంచ్ కి పోయించినారు పోతా ఉండి అంతేగాని పొద్దునోళ్ళతో హాయిగా ఉండి ఇంట్లో ఇంట్లో హాయిగా ఉండు ఆ కోట్లు దూసుకు అది కూడా ఎప్పుడో దాన్ని ఇస్తారు ఇల్లు ఇక్కడ ఉంటారు కూలీారు పోలీసుల మంది ఎడతద్దు రాజీ వచ్చింటే సరిపోయింది వాళ్ళైతే మాకు చిన్నవాసకడ్డా ఆ రోజు లేదు గర్ని ఈ రోజు లేరు గర్ని ఎయిటీ రా రా